అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను usirikaya candy చేస్తున్నాను, amla candy. రోజుకు ఒక ముక్క తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది పిల్లలకి పెద్దలకి ఎంతో మంచిది. నేను 30 కాయలు ఉసిరికాయలు తీసుకున్నాను. 30 కాయలు ఉసిరికాయలకి కావాల్సిన పదార్థాలు: కేజీ పటిక బెల్లం పడుతుందండి. పటిక బెల్లం మంచిది కదండి హెల్త్కి. పటిక బెల్లం తీసుకున్నాను. కొద్దిగా సాల్టు, నెయ్యి, చిన్న అల్లం ముక్క, ఒక నిమ్మకాయ తీసుకోవాలి. అది బటర్ పేపర్ అండి. అది మనకి బుక్ స్టోర్స్లో దొరుకుతుంది. అది 10 రూపాయల పేపర్, బటర్ పేపర్ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఉసిరికాయలు ఉడికించుకోవడానికి ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నాను నేనైతే. నాకు అదే అవైలబుల్గా ఉంది. దాంట్లో ఇడ్లీ వేసిన ప్లేట్స్ ఉంటాయి కదా, వాటితోనే ఉడకపెట్టినాను. అందులో హోల్స్ మాత్రం ఉండాలి, ఎందుకంటే ఆవిరి పైకి రావాలి కదా. అందుకని దాంట్లో మనకు కావాల్సిన ఉసిరికాయలు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. రెండు విధాలుగా వేసుకున్నాను నేను. ఉసిరికాయలు ఫ్రెష్గా ఉండాలి, చాలా ఫ్రెష్గా ఉండాలి. ఏమాత్రం మచ్చ అది ఏం ఉండకూడదు. మంచి ఫ్రెష్గా తీసుకోండి. అన్నీ ఫ్రెష్వే. శుభ్రంగా కడిగి తుడుచుకుని ఆరబెట్టుకున్నాను నేను. అవి ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టాడు. హై ఫ్లేమ్ మీద పెట్టచ్చు. ఫాస్ట్గా 10 నిమిషాలు ఉడికిపోతుంది. మూత తీసి చూస్తున్నాను, కరెక్ట్గా 10 మినిట్స్ అయింది. 10 మినిట్స్లో ఉడికిపోయింది. ఎంత బాగున్నాయి చూడండి కలర్ఫుల్గా. అవి ఎలా ఉడికినాయో చెక్ చేసుకోవాలి కదా మనకు. ఒక నైఫ్ తీసుకుని నైఫ్తో జస్ట్ అలా అంటే చాలు, లోపలికి వెళ్ళిందనుకో అది బాగా కుక్ అయిపోయినట్టే అర్థం అనమాట. అన్నీ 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 పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. వాటిని ఒక బౌల్లో చల్లారపరుచుకోవాలి. ప్లేట్లో తీసుకుని చల్లారపరుచుకోవాలి. బాగా చల్లారిపోవాలి. 10 నిమిషాలు అయితే 15 నిమిషాలు, అంతకుమించి టైం ఏం పట్టదు. చాలా ఈజీ. మనం ప్లేట్లో తీసుకుని చల్లార్చిపెట్టుకుంటాను. చల్లారిపోయినాయి కదండి. మనకు నైఫ్ తీసుకుని జస్ట్ అలా పీల్ చేసుకుంటే వచ్చేస్తాయి. నేను నైఫ్ అయితే త్వరగా అయిపోతుందని అలా జస్ట్ అలా అంటే చాలు విడిపోతుంది చూడండి. అంతే, మొత్తం అన్నీ అలా వచ్చేస్తే పిక్క తీసుకెళ్ళి పక్కన పారేయటమే. జస్ట్ అలా మంచిగా తీసుకోవడం. అన్నీ చల్లారిపోవాలి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాను, బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నీ అలా అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని బాగా పేస్ట్లా చేసుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా పేస్ట్లో అయితే అంత మంచిది. ఒక మిక్సీ జార్లో వేసేసుకుని మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. మొత్తం బాగా పేస్ట్లో అయిపోవాలి. అల్లం ముక్క కూడా అందులో యాడ్ చేస్తాను. అల్లం చిన్న అల్లం ముక్క సరిపోతుంది. బాగా పేస్ట్ చేస్తాను నేను. పేస్ట్ చేసేసి ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ప్లేట్లో తీసేసుకొని మనం ముందుగా ఒక పెనం పెట్టిన, స్టీల్ పెన్ను అవైలబుల్గా ఉంది. కొంతమంది కావాలంటే నాన్ స్టిక్ కూడా తీసుకోవచ్చు. నాన్ స్టిక్ కానీ స్టీల్ కానీ ఆ రెండే యూజ్ చేయండి, ఇంకా వేరేది ఏం యూజ్ చేయొద్దు. అదంతా మొత్తం మనం ఉసిరికాయ పేస్ట్ని బాగా గ్రైండ్ చేసాం కదా, దాన్ని మొత్తం వేసేయాలి. మొత్తం పేస్ట్ అంతా వేసేయండి. ఒక పటిక బెల్లం ఉంది కదా, కేజీ పటిక బెల్లం మొత్తం అందులో వేసుకోండి. ముక్కలు కింద కొట్టుకొని చిన్న ముక్కల కింద అందులో వేసేయడమే, ఉసిరికాయ పేస్ట్లో వేసేయడమే. వేసుకుని కొంచెం హై మంట పెట్టండి. జస్ట్ అలా తిప్పుతూ ఉన్నప్పుడు కొంచెం సిమ్ చేయండి, అది చిన్న మంట పెట్టండి. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీద కొంచెం హై మంట మీద పెట్టచ్చు. జస్ట్ ఈ పటిక బెల్లం కరిగిందనుకో తర్వాత చిన్న మంట మీద పెట్టి మొత్తం ప్రాసెస్ అంతా చెయ్యాలి. తర్వాత కొంచెం రుచికి సరిపడ సాల్ట్ వేసిన, కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసినాను. సాల్ట్ వేసి బాగా తిప్పుకోవడం చాలు. తిప్పుకుంటూ ఉండాలి. జస్ట్ అలా బాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ చిన్న మంట మీద కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక లెమన్ మొత్తం పిండేయండి. నిమ్మకాయ రసం కొంచెం బుడగలుగా వస్తుంది, జాగ్రత్త. బాగా కలుపుతూ తిప్పుతూ ఉండాలి దగ్గర పడేంత వరకు. కొంచెం టైం పడుతుంది కానీ మంచిది కదండి హెల్త్కి. రోజుకు ఒక ముక్క తింటే చాలా హెల్తీగా ఉండొచ్చని నా అభిప్రాయం అంతే. ఉసిరికాయలు ఉన్నప్పుడు నేను కొంచెం దగ్గర పడుతుందో లేదో, క్యాండీ బాగా వస్తుందో లేదని కొంచెం కార్న్ఫ్లోర్ వేసిన, జస్ట్ ఒక 1.5 స్పూను కొంచెం వాటర్ కలిపేసి మిశ్రమంలో వేసేయడమే, క్యాండీ మిశ్రమంలో వేసేయడమే. అంతే. దగ్గర పడింది, ఇంకా టైం పడుతుంది. అంటే బాగా క్యాండీ కింద వస్తుంది. కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే వేసిన కొంచెం 1.5 స్పూన్ అంతే. బాగా ముక్కల కింద కట్ చేసుకోవడానికి వస్తుందా అని, బాగా వస్తుంది పర్ఫెక్ట్గానే వేసాను అంతే. కొంచెం నెయ్యి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను, యాడ్ చేసుకోవాలి. అలా వేసి తిక్కుగా అవ్వాలి. జస్ట్ అలా తిప్పుతూ తిక్కుగా సిమ్ము చిన్న మంట మీద ఈ ప్రాసెస్ అంతా జరగాలి. బాగా తిప్పండి, గరిటెతో బాగా తిప్పుకుంటూ కలుపుకుంటూ దగ్గర పడిపోయింది. మనకి బటర్ పేపర్ చూపించాను కదా, అది బటర్ పేపరు దాని మీద కొంచెం నెయ్యి వేసి గీ వేసి అంతా స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే మనం క్యాండీ మిశ్రమం ఉంది కదా, అది ఆమ్లా మిశ్రమం, దాని మీద వేయడానికి ఇలా చేసుకుంటున్నాను.
మొత్తం అంతా పరుచుకోండి. అలా జస్ట్ అలా చేతితో పరిస్తే అయిపోతుంది. ఎందుకంటే పేపర్కి అంటుకోకుండా ఉంటుందని ప్లాస్టిక్ కవర్ వద్దు పేపర్. ఇంకా క్యాండీ అంతా రెడీ అయిపోయింది. నేను తీసుకొచ్చేసి దగ్గరికి అయిపోయింది కదా, జస్ట్ అలా ఇస్తున్నాను. చాలా వేడిగా ఉంటుంది, చేయి మాత్రం పెట్టొద్దు అసలు. నేను స్పూన్ తోటి చేస్తున్నాను అంతా. అలా జస్ట్ పేపరు ఫోల్డ్ చేసి జస్ట్ అలా మనం అంటే సరిపోతుంది. ఈ రెండు సైడ్లు చాలా వేడిగా ఉంది, చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది అలా మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా చల్లారడానికి 1.5 hour 1 hour పడుతుంది. ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారి పెట్టాను నేను బాగా. అలా మెల్లగా చేసుకొని బటర్ పేపర్ మీద. ఆ తర్వాత మనకి క్యాండీ బాగా పూర్తిగా చల్లారిపోయిందండి. చల్లారిపోయి చూడండి పైకి ఎలా వచ్చేస్తుందో. వావ్ వావ్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నైఫ్కి మనం కొంచెం షుగర్ పౌడర్ రాసుకుని జస్ట్ అలా కట్ చేయాలి, లేకపోతే అంటుకుపోతుంది అనమాట. మనకి సరిగ్గా షేప్ అయితే రాదు. షుగర్ పౌడర్ అలా కట్ చేసుకోవడానికి నైఫ్కి రాసుకోండి షుగర్ పౌడర్. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా షేప్స్గా కట్ చేసుకోవచ్చు. నేను అలా కట్ చేస్తాను అంతే, నాకు నచ్చే విధంగా. మధ్య మధ్యలో షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటూ మనం క్యాండీని, amla candy రెడీ అయిపోయింది కదా, మొత్తం అన్నీ కట్ చేసేయాలి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం షుగర్ పౌడరు అదే అనమాట వాటి ముక్కల పైన కొంచెం అంతే. ఎంతో ఈజీ టేస్టీగా ఉంది క్యాండీ రెడీ అయిపోయింది. షుగర్ పౌడర్ని ఉంచుకుని పెట్టుకున్నాను, ఒక్కొక్కటి అంటుకోకుండా ఉంటాయని. కావాలంటే వేసుకుని, లేకపోతే అట్లా అలాగనే తినచ్చు. ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ భద్రపరుచుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ కింద పెట్టవచ్చు, స్కూల్కి లంచ్ బాక్స్ కింద పెట్టవచ్చు, మనం కూడా రోజుకొకటి తినచ్చు. ఎంత బాగా వస్తుందో చూడండి. నోరూరించే క్యాండీ రెడీ. ఇంకా మా చిన్న పాప కావాలంటే మధ్యలో చేయి పెట్టింది, తీసేసుకుంది ఒకటి. అలా అన్ని ముక్కలు మెల్లమెల్లగా ఒక్కొక్కటి తీసుకొని జస్ట్ అలా తీసుకోవడం అంతే. షుగర్ పౌడర్ అద్దుకుని పక్కన పెట్టుకోవడం. మొత్తం అన్నీ అలాగే తీసుకోండి.
ఉసిరికాయ కొంచెం పేస్ట్ చేసినప్పుడు బాగా దగ్గర పడి టైం పడుతుంది. మెల్లగా సిమ్మ మంట మీద చేసిన అయిపోతుంది. ఇంకో నోరూరించే క్యాండీ రెడీ అండి, amla candy. వావ్, చాలా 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 బాగుందండి. మెత్తగా సాఫ్ట్గా ఉన్నది, చాలా బాగుందండి. బాయ్ అండి, ఉంటాను. నా తర్వాత వీడియో మళ్ళీ కలుస్తాను. బాయ్.